చూసారు ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే రామానాయుడు స్టూడియో లోపలికి అయితే వచ్చేసాము. మనం వెనక్కి కనిపిస్తున్నది అంతా రాజుగారి ప్యాలెస్. పెద్ద పెద్ద భవనాలు అండ్ ఏ విధంగా ఉంటది, అక్కడ షూటింగ్ అయితే ఏ విధంగా చక్కగా చేసుకోవచ్చు. మనం చూస్తుంటే అయితే పెద్ద భవనము, మూడు ఫ్లోర్లు ఉంది. చాలా సినిమా షూటింగ్లు ఇక్కడ జరిగాయి ఫ్రెండ్స్. అదే చూడడానికి అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా విజిట్ చేయండి. లోపలికి వెళ్దాం రండి.
మన విలేజ్లో పెంకుటిల్లు ఒక పచ్చని వాతావరణంలో చుట్టూరు పొలాలు, మధ్యలో పచ్చదనం ఉంటే, మధ్యలో ఒక మన ఇల్లు పెంకుటిల్లు ఉంటే ఏ విధంగా ఉంటుందో, అది ఏ విధంగా క్రియా తీస్తారో సినిమాలో, ఒక ఉమ్మడి ఫ్యామిలీ సినిమాలు కానీ చిత్రాలు కానీ చూడండి. బోర్ బావి, నూతిలో బావి, నీళ్ళు ఏ విధంగా అనేసి ఇదంతా సెట్టే తీసినట్టు తీసినట్టు. నెక్స్ట్ పెంకుటిల్లు చుట్టూరు.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు ఫ్యామిలీతో కానీ పిల్లలతో కానీ ఒక లవర్స్ తో కానీ ఫ్రెండ్స్ తో కానీ తప్పకుండా వచ్చి మనం ఎంజాయ్ చేయొచ్చు. చాలా సూపర్ గా ఉంటుంది. ఫోటో షూట్ కి, వెడ్డింగ్ షూట్ కి కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe.